డిసెంబర్ 11, సెకండ్ ఫేజ్ వచ్చి 14 డిసెంబర్, థర్డ్ ఫేజ్ వచ్చేసి డిసెంబర్ 17. ఈ మూడు దఫాలుగా తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో హోరాహోరీగా పోరాటం చేసినారు. కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు, బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు, స్వతంత్ర అభ్యర్థులు అండ్ బీజేపీ అభ్యర్థులు కూడా చాలా హోరాహోరీగా ఫైట్ చేసినారు. ఏ గ్రామాలలో చూసినా కానీ ఒకంత ఉత్కంఠమైన పోరాటం చేసినారు, ఉత్కంఠమైన పోరు కనిపించింది. ఒకానొక సమయంలో ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఎట్లుంటాయో, ఎంపీ ఎలక్షన్స్ ఎట్లుంటాయో వాటికి తగ్గట్టుగా ఏ మాత్రం వాటికి తీసుకుపోని విధముగా చాలా హోరాహోరీగా సర్పంచ్ ఎలక్షన్స్ అయితే గ్రామ గ్రామాన నిర్వహించినారు. మెయిన్గా తెలంగాణ రాష్ట్రంలో 12,763 గ్రామ పంచాయతీలు ఉంటే ఏ పార్టీ ఎన్ని స్థానాలు గెలిచింది? ఉదాహరణకు మన అధికార పార్టీ మన కాంగ్రెస్ పార్టీ అండ్ ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీ అండ్ ఇంకో ప్రతిపక్ష పార్టీ బీజేపీ అండ్ అదర్స్, అంటే స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేసిన వాళ్ళు కూడా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా, వార్డు మెంబర్లుగా ఉన్నారు. మనం మెయిన్గా ఈ వీడియోలో సర్పంచ్ల టాపిక్ మాట్లాడబోతూ ఉన్నాం. ఈ 12,000 పైచీలకు గ్రామ పంచాయతీ సర్పంచ్లలో అత్యధిక స్థానాలు ఎవరు గెలిచారంటే ఇక మీ అందరికీ తెలుసు, ఏ పార్టీ సీఎం స్థాయిలో అధికారంలో ఉంటుందో, రాష్ట్రంలో రాష్ట్రాన్ని పరిపాలించే స్థాయిలో ఏ పార్టీ ఉంటుందో ఆ పార్టీకి సంబంధించిన అభ్యర్థులను గెలిపించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో తెలంగాణ రాష్ట్రంలో ఉంది కాబట్టి గ్రామ పంచాయతీ ఎలక్షన్లో సర్పంచులు వాళ్ళ వాళ్ళే ఎక్కువగా గెలిచే అవకాశం ఉంటుంది. అంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులే ఎక్కువగా గెలిచే అవకాశం ఉంటుంది. అలానే జరిగింది. కాంగ్రెస్ పార్టీకి 7,500 సర్పంచ్ స్థానాలను కైవసం చేసుకుంది. బీఆర్ఎస్ 3,500 సర్పంచ్ స్థానాలు కైవసం చేసుకుంది. బీజేపీ చాలా తక్కువ స్థానాలను కైవసం చేసుకుంది. అది కూడా స్వతంత్రత అభ్యర్థుల కంటే తక్కువలో పడిపోయింది బీజేపీ పార్టీ. అంటే ఫస్ట్ కాంగ్రెస్ 7,500, సెకండ్ బీఆర్ఎస్ 3,500, తర్వాత స్వతంత్ర అభ్యర్థులు థర్డ్ ప్లేస్ను ఆక్రమించినారు. తర్వాత బీజేపీ అనేది ఫోర్త్ ప్లేస్లోకి తొక్కివేయబడింది. మెయిన్గా ఏదేమైనా కానీ మరి కాంగ్రెస్ గెలిచిందా మొత్తం అన్ని స్థానాలకు అన్ని స్థానాలు? మరి నిజంగా కాంగ్రెస్ సర్పంచులు గ్రామ గ్రామాన ఉన్నారా అని చెప్పేసి మనం ఒకసారి విశ్లేషిస్తే, రేవంత్ రెడ్డి ఏదైతే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్కి 42 రిజర్వేషన్ తీసుకొస్తానని చెప్పి కోర్టులో ఎక్కడైతే 42% అంశంలో కోర్టులో కేసు పడిందో ఆ మరుక్షణమే 42% రిజర్వేషన్ పట్టుకొని కోర్టుకు వెళ్తే రేవంత్ రెడ్డి ఓడిపోతారని ముందే రేవంత్ రెడ్డి గ్రహించి 42% ప్రకారము గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ నిర్వహించకుండా 2011 జనాభా లెక్కల సెన్సెక్స్ ప్రకారము గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ నిర్వహించే ముందే నోటిఫికేషన్స్ ఇక 2 రోజులైతే వస్తుంది అనగానే రేవంత్ రెడ్డి తన ఎమ్మెల్యేలకు అందరికీ కూడా మీరు ఎవరు కూడా హైదరాబాద్లో ఉండకండి, ఎమ్మెల్యేలు అందరూ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ మీరు మీ నియోజకవర్గాలకు వెళ్ళి మీరు గ్రామ గ్రామాన సర్పంచ్ అభ్యర్థులను ఎన్నిక చేసుకొని పార్టీ బలపరిచిన అభ్యర్థులను మీరు నిల్చోబెట్టి వాళ్ళని గెలిపించే బాధ్యత మీ పైన ఉన్నది. మీరు గెలిపించిన పనితనాన్ని బట్టే మీకు రేపటి రోజున నేను అభివృద్ధి కార్యక్రమాలకు మీ నియోజకవర్గాలలో నిధులు ఇస్తా, లేకపోయి ఉంటే మీ తోక కత్తరిస్తా అన్నట్టు సీరియస్ వార్నింగ్తోని ఈ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను రేవంత్ రెడ్డి వాళ్ళ నియోజకవర్గాలకు పంపినాడు. అనుకున్న విధంగానే కాంగ్రెస్ పార్టీ ఎవరైతే నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా నియోజకవర్గంలోని మండలాలలో పర్యటించి ఆ మండలం కింద ఉన్న గ్రామాలలో ఉన్న గ్రామ స్థాయి కమిటీ గ్రామ అధ్యక్షులను పట్టుకొని వాళ్ళందరూ కూడా మీరు సమబుజ్జులైన నాయకుని నిల్చోబెట్టండి, డబ్బున్నోడిని, పలుకుబడి ఉన్నోడిని, ఫేస్ వాల్యూ ఉన్నోని నిలబెడితే వాడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో గొప్పగా గెలుస్తాడు. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా కానీ కేవలము రాజకీయ సమీకరణాల వల్ల గెలవదు. సర్పంచ్ ఎన్నికలు అన్నీ కూడా కుల సమీకరణాల వల్ల, డబ్బు కట్టల వల్లనే ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరుగుతాయి తప్ప ఎక్కడ కూడా గ్రామ అభివృద్ధి కోసమో గ్రామంలో డెవలప్మెంట్ కోసమో జరగవు. అలానే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ రేపటి రోజున గ్రామ పంచాయతీలో వాళ్ళ పార్టీ అభ్యర్థి ఎవరైనా సర్పంచ్గా ఉంటే వారితోని ఆ గ్రామాన్ని డెవలప్మెంట్ చేయొచ్చు. గ్రామ స్థాయిలో కూడా మన కాంగ్రెస్ పార్టీ ఉనికి క్యాడర్ ఉంటే ఇంకా రానున్న దినాలలో మన కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంటుందని చెప్పేసి రేవంత్ రెడ్డి ఆలోచనతోని దూరదృష్టితోని మొత్తం అంతా సిద్ధం చేసి అందరినీ గ్రామాలకు పంపించేసి మొత్తంగా తెలంగాణ రాష్ట్రంలో 12,763 గ్రామ పంచాయతీలు ఉంటే ఈరోజు కాంగ్రెస్ 7,500 గ్రామ పంచాయతీలలో సర్పంచ్ అభ్యర్థులను గెలిచింది కాంగ్రెస్ పార్టీ. అదే బీఆర్ఎస్ 3,500 సర్పంచ్ అభ్యర్థులను గెలవడం జరిగింది. తర్వాత థర్డ్ ప్లేస్లో స్వతంత్రత అభ్యర్థులే ఉన్నారు. థర్డ్ ప్లేస్లో బీజేపీ లేదు, బీజేపీ ఫోర్త్ ప్లేస్లో పడిపోయింది. ఈ స్వతంత్ర అభ్యర్థులు అందరూ కూడా బీఆర్ఎస్కి వెళ్ళి సర్పంచ్ అభ్యర్థిగా ఆశించిన వాళ్ళు, కాంగ్రెస్కి వెళ్ళి సర్పంచ్ అభ్యర్థిగా ఆశించిన వాళ్లకు భంగపాటు ఎదురైన వాళ్ళు రెబల్స్గా చేసినారు. అటు కాంగ్రెస్ పార్టీకి సర్పంచ్ అభ్యర్థిగా రెబల్స్గా, ఇటు బీజేపీకి సర్పంచ్ అభ్యర్థికి రెబల్స్గా చేసిన వాళ్ళే ఈ రోజున స్వతంత్ర అభ్యర్థులందరూ కూడా సర్పంచ్లుగా గెలిచినారు. మరి సర్పంచ్కి ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క గ్రామంలో దగ్గర దగ్గర మేజర్ గ్రామ పంచాయతీలో 60 నుంచి 50 లక్షల రూపాయల వరకు ఖర్చు పెట్టుకున్నారు.
మొత్తంగా ఆ గ్రామంలో ఒక జాతర వాతావరణం, ఒక జాతర వాతావరణం, ఒక తిరునాళ్ళ వాతావరణమే కనిపించింది తప్ప సర్పంచ్ ఎలక్షన్స్ అంటే మందు, తినుడు, తాగుడు, ధూమ్ ధామ్ ప్రోగ్రాంలు జరిగినాయి. ఏకంగా చూస్తే గెలిచిన అభ్యర్థి సంతోషంగా ఉంటే ఓడిన అభ్యర్థి పాపం ఈ రోజున ఆర్థికంగా చాలా చితిరిపోయే పరిస్థితి ఉన్నది. మిత్రులారా, ఎలక్షన్స్ అంటేనే ఆర్థిక నష్టాన్ని మూటగట్టుకోవడం. ఎవడో తెలియనోడు ఎలక్షన్స్ అంటే సంకలు గుద్దుకొని సంబరపడి ముల్లే మూట మొత్తం పైసలతో నింపుకొని, భూములు, విలువైన భూములు అమ్ముకొని, అమ్ముకున్న డబ్బులు మూటల సంచులలో సొరగొట్టుకొని మొత్తం ఊరు మీద మొత్తంగా వెగజల్లి మొత్తం ఓటును కొని, ఆ ఓటును కొనడం ద్వారానే అధికారం వాళ్ళ చేతిలోకి వస్తుంది. అధికారాన్ని కొంటున్నాం మనం అని చెప్పేసి బలుపుతోని అహంకారంతో చాలా మంది ఈ రోజున చితిలిపోయినారు. లక్షల రూపాయలు ప్రజల మీద వెదజల్లినారయ్యా. లక్షల రూపాయలు ఒక్కొక్క గ్రామ పంచాయతీల 10 లక్షల రూపాయలు, ఒక్కొక్క గ్రామ పంచాయతీల 20 లక్షల రూపాయలు కేవలం ఓటు కొనడానికే వాడినారంటే ఎంత సిగ్గుచేటు. ప్రజాస్వామ్యంలో ఇది ఇంతకంటే అవమానకరమైన జిగుసమైన పని ఏదైనా ఉందా? నీవు నాకేం పని చేస్తావు, నా గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తావు, నాకు డ్రైనేజింగ్ సిస్టమ్ లేదు నా గ్రామంలో, నా వాడలో నాకు సీసీ రోడ్లు లేవు, నాకు స్ట్రీట్ లైట్ లేవు, వాటర్ ఫెసిలిటీస్ లేవు, ట్యాంకులు లేవు, మిషన్ భగీరథ వాటర్ వస్తలేదు. ఇలాంటి వాటి మీద ఆలోచన చేసి మీ సర్పంచ్ని గెలిపించుకునేది పోయి నువ్వు ఇచ్చిన సర్పంచ్ ఇచ్చిన కోటర్ సీసాలకో, సర్పంచ్ ఇచ్చిన 500 నోటుకో, సర్పంచ్ తాగిపించే తాగుడుకో ఆశపడి ఈ రోజున ప్రతి గ్రామ పంచాయతీలో లేదు లేదన్న ఒక సర్పంచ్ అభ్యర్థి గెలిచిన వాళ్ళు 40 నుంచి 50 లక్షల రూపాయల వరకు ఖర్చు పెట్టుకొని అధికారాన్ని కొనుక్కొని సర్పంచ్ సీట్లో కూర్చున్నారు. అట్లా కాంగ్రెస్ పార్టీ 7,500 స్థానాలు గెలుచుకున్నది. కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్న 7,500 స్థానాలలో ఎవరైతే అపోజిషన్లో ఉండి ఓడిపోయిన వాళ్ళు ఉంటారు కదా, సర్పంచ్ గెలుస్తాడు, అతనికి అపోజిట్గా ఉన్న వారందరూ కూడా దగ్గర దగ్గర 30-40 లక్షల నష్టాన్ని మూటగట్టుకున్నారు. ఆర్థికంగా కుంగుబాటులోకి వెళ్ళిపోయినారు. వాళ్ళ కుటుంబాలు ఈ రోజున దిక్కు లేని దీనమైన స్థితిలో ఉన్నాయి. కొంతమంది ఓటు పంచి ఇళ్ళకు పోయి ఓటు డబ్బులు అడకచ్చుకున్నారు, గొడవలు చేసిర్రు, లొల్లీలు చేసిర్రు. మామూలుగా లేదు తతంగం. లైవ్లోకి వచ్చిన వారు లైవ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేసి చూడండి. ప్రతిరోజు ప్రతి నైట్ నేను ఖచ్చితంగా రాజకీయ విషయాలపైన, సమకాలీన విషయాలపైన మాట్లాడుతూ ఉంటా. మీరు నా కాంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో మద్యము ఏరులై బారింది, నోటు కట్టలు విచ్చల విడిగా గాలిలో ఎగిరినాయి. ఎక్కడనో భూములు అమ్ముకొని, ఎక్కడనో ఫ్లాట్లు అమ్ముకొని, కమర్షియల్ ఫ్లాట్లు, కమర్షియల్ వ్యవసాయ భూములు అమ్ముకొని ఈరోజు గ్రామ పంచాయతీకి సర్పంచ్గా నిలిచి గెలిచిన వాళ్ళ బాధ వర్ణనాతీతం. అన్ని డబ్బులు పెట్టి గెలిచిన వాళ్ళు రేపు ఆ డబ్బులు గెలిచినన్ని డబ్బులు అంటే పెట్టిన పెట్టుబడి ఖర్చు తిరిగి వస్తుందా, తిరిగి రాదా, ఏ విధంగా తిరిగి వస్తుంది అనే ఆలోచన పడినారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్న సర్పంచులు వాళ్ళు చేసిన వర్కులు, వాళ్ళు చేసిన కాంట్రాక్ట్ పనులు, వాళ్ళు చేసిన అభివృద్ధి పనులకి ప్రభుత్వానికి బిల్లులు పెట్టుకుంటే బిల్లులు కూడా గత పాలనలో ఉన్న సర్పంచులకు ఇవ్వకపోయి ఉంటే సర్పంచులు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయినారు. మరి ఇప్పుడు గెలిచిన సర్పంచుల పరిస్థితి ఏమవుతుంది? వాళ్ళు లక్షలు పెట్టుకున్నారు, 40 లక్షలు, 50 లక్షలు, 60 లక్షలు పెట్టుకుని సర్పంచులు గెలిచినారు. మరి రేపు వాళ్ళకి అన్ని పైసలు వస్తాయా చేతికి? 40 లక్షలు ఖర్చు పెట్టుకున్నాడు, గ్రామ అభివృద్ధి కోసం చూడడు. ఆ 40 లక్షల రూపాయలని ఎట్లా రికవరీ చేసుకోవాలి, పెట్టిన పెట్టుబడిని ఏ విధంగా మళ్ళీ సంపాదించుకోవాలి అని ఆలోచన చేస్తాడు తప్ప ఆ 40 లక్షల రికవరీ చుట్టే వాని ఆలోచన ఉంటుంది, ఆ 40 లక్షల పైసల చుట్టే వాని ఆలోచన ఉంటుంది తప్ప గ్రామానికి అభివృద్ధికో, గ్రామాన్ని డెవలప్ చేయడానికో, గ్రామ పౌరుల పరిస్థితి పట్టించుకోవడానికో ఉండదు. అందుకనే మళ్ళీ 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 చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంకి కేంద్ర ప్రభుత్వం 3,000 కోట్ల రూపాయలు వేయాలి. తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం 3,000 కోట్ల రూపాయలు వస్తాయి. అవి గ్రామ పంచాయతీ యొక్క ఫండింగ్. ఆ 3,000 కోట్ల రూపాయలు ఈ మార్చి నెల వరకు, అంటే ఇప్పుడున్న మార్చి 2026 మార్చి వరకు అవి ల్యాబ్ అయిపోతాయి. ఎందుకంటే గ్రామ పంచాయతీల సర్పంచులు ఉంటేనే, అది గ్రామ పంచాయతీ మనుగడలో ఉంటేనే ఆ 3,000 కోట్ల రూపాయలు మన గ్రామ పంచాయతీకి వస్తాయి. కాబట్టి రేవంత్ రెడ్డి ఏం చేసిండు, ఇప్పుడు మనకు మొన్నటి వరకు స్పెషల్ ఆఫీసర్స్ పాలన జరిగింది, అంటే కార్యదర్శులతోనే గ్రామ పంచాయతీ నడిచింది. అది ఆలోచించిన రేవంత్ రెడ్డి ఇట్లా ఉంటే కేంద్రం పైసలు ఇయ్యనంటుంది, ఎలక్షన్స్ పెట్టమంటుంది, సర్పంచ్లను వార్డ్ మెంబర్లను గెలిపించుకోండి, మీరు ఈ యొక్క సర్పంచ్ ఎలక్షన్ పెట్టి ఈ డబ్బులు పట్టుకోపోండి అని చెప్తేనే రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎలక్షన్స్ పెట్టి 3,000 కోట్ల రూపాయలకు సూటి పెట్టిండు. అంతే తప్ప గ్రామ పంచాయతీల సర్పంచులు ఉండాలి, గ్రామ పాలన గ్రామ స్వరాజ్యంగా నిలవాలనే ఆలోచన అతనికి అస్సలే కాదు. ఇది సబ్జెక్ట్. కాబట్టి మొత్తానికైతే కాంగ్రెస్ అయితే 7,500 స్థానాలు గెలిచింది, బీఆర్ఎస్ 3,500 స్థానాలు గెలిచింది. అదే విధముగా ఇండిపెండెన్స్ ఒక 1,100 స్థానాలు, బీజేపీ ఒక 300 స్థానాలు ఏమో గెలిచింది, అంతకంటే ఎక్కువ గెలవలే. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు సాయంత్రం 5 గంటలకి ఎలక్షన్ కోడ్ ఎత్తివేయబడ్డది. అన్ని గ్రామాలలో ఉప సర్పంచ్ ఎన్నిక కూడా జరిగింది. ఉప సర్పంచ్ పోటీ చేసేటోడు మామూలుగా లేదు వానికి, ఉప సర్పంచ్ పదవి ఆశపడేటోని వానికి మామూలుగా లేదు వాని క్రేజు. ఉన్న వార్డ్ మెంబర్లందరినీ లక్షకు 2 లక్షలకు కొనేసుకొని అక్కడ మెజారిటీగా ఒక 10 వార్డు మెంబర్లు ఉంటే వానికి ఒక 6 అభ్యర్థులు కావాలి, వార్డు అభ్యర్థులు కావాలంటే ఉప సర్పంచ్ ఆశపడేటోడు ఆరుగురికి కనీసంలో కనీసము ఒక్కొక్కరికి లక్ష లక్ష 2 లక్షలు ఇచ్చుకొని అక్కడ మరి బల ప్రదర్శన చూపించుకునే అవకాశం ఉండింది. ఎందుకంటే సర్పంచ్కి ఉప సర్పంచ్కి చెక్ పవర్ ఉన్నది. ఈ చెక్ పవర్ ఇద్దరు కలిస్తేనే బిల్లులు డ్రా చేసుకోవచ్చు. ఏ అభివృద్ధి కార్యక్రమాలపైననైనా మనకు చెక్ పవర్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ఇంటర్నల్గా గ్రామ పంచాయతీ సిబ్బంది వాళ్లకు ఉద్యోగాలలో జీతాలు ఇవ్వడానికి, గ్రామ పంచాయతీ రోజువారీ కార్యక్రమాలు నిర్వహించడానికి ఇంటర్నల్గా ఖర్చు పెట్టాలన్నా, ఎక్స్టర్నల్గా అభివృద్ధి కార్యక్రమాలపై డబ్బులు పెట్టాలన్నా చెక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ చెక్ పవర్ సర్పంచ్ ఉప సర్పంచ్ మధ్యలో ఉంటుంది కాబట్టి ఉప సర్పంచ్కి ఈరోజు అంత డిమాండ్ అనేది ఏర్పడింది. ఒకప్పుడు లేదు. మన కేసీఆర్ గారు వచ్చిన తర్వాత 2018 గ్రామ పంచాయతీ చట్టం ప్రకారం మనకు చెక్ పవర్లో ఉంది సర్పంచ్ అండ్ ఉప సర్పంచ్కి ఉండింది. అందుకనే అంత క్రేజ్ పెరిగింది. నా యొక్క లైవ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంత మంచి సబ్జెక్ట్ టాపిక్ మీరు మళ్ళోసారి చూడండి. ఎందుకంటే బ్రీఫ్ అనాలిసిస్తోని ప్రతిరోజు ఏదో ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు thank you, thank you, thank you so much. Good night. Thank you.